Pallavi Prashanth కాళ్ళ వేళ్ళ పట్టుకుంటూ ప్రశాంత్ చుట్టూనే తిరుగుతున్న గ్రూప్ అందరికీ తెలిసిన విషయమే. సీరియల్ బ్యాచ్ రతిక వెళ్ళిపోయాక నాగార్జున వేసిన కౌంటర్స్కి సందీప్కి, శోభా శెట్టి వీళ్ళందరికీ లైట్లు వెలిగిపోయేవి. ఈ గ్రూపు అనేది బాగా వెళ్ళిపోయింది జనాల్లోకి అని అలర్ట్ అయిపోయిన ఈ గ్రూప్ ఇప్పుడు పల్లవి ప్రశాంత్ చుట్టూ తిరుగుతున్నారు. సందీప్ ఏకంగా చెప్పరా ఏమైనా తప్పు చేశామా, అసలు గ్రూప్గా ఎక్కడ ఆడుతున్నాంరా, అమరున్నాడని నాకేమైనా చెప్పడానికి ఇబ్బంది పడుతున్నావా, పక్కకు రా అని పల్లవి ప్రశాంత్ని తీసుకొని వెళ్ళి నా తప్పేమైనా ఉంటే చెప్పరా, అసలు నేను ఏం చేశాను అని అడిగిన మాటలకి ప్రశాంత్ కూడా అంతే ధైర్యంగా, అన్న అమర్దీప్ ఏమైనా చేసినా వాళ్ళు ఏమైనా అనినా మీరు సమర్థిస్తూ మీ నిర్ణయాల్ని తీసుకునేవారు, అది జనాల్లోకి నెగిటివ్గా వెళ్ళింది, మీరు కూడా ఆ గ్రూపే అన్నట్లుగా అనిపిస్తుంది, అందుకే నాగార్జున గారు అలా అంటున్నారు అని చెప్పడంతో, ఒరే నేను ఒక డాన్సర్ని రా, అసలు వాళ్ళతో నాకేంటి, నేను సింగిల్గా వచ్చారా, సింగిల్గా ఆడతాను, సింగిల్గానే వెళ్తాను అంటారు. అక్కడ శోభా శెట్టి సైతం అదే అంటుంది తేజతో. ఇక్కడ క్యాప్టెన్సీ టాస్క్లో ఎవరి జతగా ఉండాలి, అమర్దీప్తో ఉన్నానంటే వాడికి చాలా చిరాకు ఎక్కువ. ఇంకొక వైపు వీళ్ళలో ఎవరితో కలిసి ఉన్న గ్రూప్ అని అంటారు. నాకు ఆ గ్రూప్ అని పేరే చాలా చిరాగ్గా అనిపిస్తుంది, నా మటుకి నేను ఇండివిజువల్గా ఆడడానికి వచ్చాను, అలానే ఉంటాను అంటూ శోభా శెట్టి, సందీప్ ఇలా ఒక్కొక్కరు అయితే చాలా అలర్ట్ అయిపోవడంతో పాటు అమర్దీప్ చేస్తున్న చేష్టలకి వీళ్ళకి నెగటివిటీ వస్తుందనే విషయం అయితే బాగా కళ్ళు తెరుచుకున్నారు.